గేమ్ చేంజర్ ట్రైలర్ తర్వాత పరిస్థితి ఒక్కసారిగా మారిన సంగతి తెలిసిందే. సినిమా మీద అంతకు ముందున్న నెగటివిటీ అంతా పోయింది. ఇప్పుడు సినిమా మీద ఫుల్ పాజిటివిటీ వచ్చేసింది. శంకర్ మీద అందరికీ నమ్మకం ఏర్పడింది. సినిమా బ్లాక్ బస్టర్ కానుందనే వైబ్ను ట్రైలర్ ఇచ్చేసింది. ఈ ట్రైలర్కు వచ్చిన రెస్పాన్స్ చూస్తే అంతా నోరు వెళ్ళబెట్టాల్సిందే. దేవరా, పుష్ప టూ ట్రైలర్ రికార్డులను గేమ్ చేంజర్ లేపేసింది. రామ్ చరణ్ గేమ్ చేంజర్ ట్రైలర్ ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తుంది సంగతి తెలిసిందే. అసలు ఈ ట్రైలర్ అప్డేట్ గురించి ఎన్నో రోజుల నుంచి అభిమానులు ఎదురు చూస్తూ వచ్చారు. వారి ఎదురుచూపులకు తగ్గ ప్రతిఫలమే వచ్చింది. గేమ్ చేంజర్ ట్రైలర్ రాకతో పరిస్థితి మొత్తం మారిపోయింది. ఇంతవరకు ఉన్న నెగిటివ్ ఇమేజ్ పూర్తిగా మారిపోయింది. ఈ ట్రైలర్ ఒక్కసారిగా గేమ్ చేంజర్ మీద అంచనాలన్నీ పెంచింది. శంకర్ మీద ఇంతవరకు ఉన్న అనుమానాలన్నీ పటాపంచలయ్యాయి. రామ్ చరణ్ డిఫరెంట్ లుక్స్, షేడ్స్ చూసి అంతా షాక్ అవుతున్నారు. రామ్ చరణ్ను శంకర్ చూపించిన తీరు, ఆ grandeur action sequence, visual, songs, making ఇలా అన్నీ కూడా గేమ్ చేంజర్ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్లేలా ఉన్నాయి. ఈ ట్రైలర్ చూసి నార్త్, సౌత్ అంతా కూడా ఫిదా అవుతున్నారనిపిస్తుంది. హిందీలో, తమిళంలోనూ ఈ ట్రైలర్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. పుష్ప టూ, దేవరా హిందీ, తమిళ ట్రైలర్ రికార్డులన్నీ గేమ్ చేంజర్ ట్రైలర్కు కేవలం పదైదు పదహారు గంటల్లోనే లేపేసింది. గేమ్ చేంజర్ తెలుగు ట్రైలర్ సైతం అన్ని రికార్డుల్ని బద్దలు కొట్టేసింది. ఇప్పటికే యాభై మూడు మిలియన్ల వ్యూస్తో టాప్లో ట్రెండ్ అవుతుంది. ఇక అన్ని భాషల్లో, అన్ని ప్లాట్ఫామ్స్లోని లెక్కల్ని తీసుకుంటే గేమ్ చేంజర్కు ఇప్పటికే నూట ఎనభై మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఈ దెబ్బతో దేవరా, పుష్ప టూ ట్రైలర్ రికార్డులు బద్దలు కొట్టినట్లు అయింది. ట్రైలర్కు నూట ఎనభై మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయంటూ వదిలిన ఈ పోస్ట్ మాత్రం కిరాక్ ఉంది. అలా గుర్రంతో పాటు రామ్ చరణ్ పరిగెత్తుతున్న ఈ పోస్టర్ ఇప్పుడు అందరినీ మెప్పిస్తుంది. వాటర్ మార్క్ లేకుండా ప్లెయిన్ పోస్టర్ కావాలనే డిమాండ్ ఇప్పుడు ఎక్కువగా పెరిగింది. గేమ్ చేంజర్ ట్రైలర్కు హిందీలో, తమిళంలో వచ్చిన రెస్పాన్స్ చూస్తుంటే ఓపెనింగ్స్ కూడా అదే రేంజ్లో ఉండేలా కనిపిస్తుంది. ఇక నేడు జరిగే Game Changer pre release event, ఆ తర్వాత చెన్నైలో జరిగే ఈవెంట్లతో ప్రమోషన్స్ పీక్స్కు చేరేలా ఉంది. ఇప్పటికే హిందీ బిగ్ బాష్లో సల్మాన్ ఖాన్తో కలిసి రామ్ చరణ్, కియారాలు సందడి చేశారనే టాక్ చూస్తుంటే ఈ వారమంతా కూడా గేమ్ చేంజర్ మేనియానే కనిపించేలా ఉంది. జనవరి పదిన గేమ్ చేంజర్ భవిష్యత్తు ఏంటో తెలియనుంది.